ప్రైజ్ లార్డ్ అందరికీ. రండి వాక్యంలోకి వెళ్దాం మనము. లూకా పదహారు అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. నేనైతే నా హిందీ బైబిల్లో చదువుతాను, మీరు మీ telugu బైబిల్లో మీరు చదవచ్చు. उसने कहा तो है पिता, मैं तुझसे विनती करता हूँ कि तू उसे मेरे पिता के घर में भेजे, क्योंकि वह पांच मेरे भाई हैं और वह उनके सामने इन बातों की गवाही देगा, और ऐसा ना हो कि वह इसी पीड़ा में इसी जगह पे आ पहुँचे। చదవబడిన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం. प्यारे प्रभु जी, धन्यवाद, स्तुति और बड़ाई के साथ आपके चरणों में आते हैं। समय दिया उसके लिए भी धन्यवाद देते हैं। पढ़े गए वचन पे आशीष करे, हमसे बात करे, हमारी कमी घटियों को पूरा करे और आप ही के नाम प्रभु जी महिमा होने के लिए प्रभु जी आप सहायता और मदद करें। प्रभु जी आपके हाथों में सौंप देता हूँ, लोग एंकरेज हो सके, प्रभु यीशु मसीह को जान सके, प्रभु जी सहायता और मदद करे। मैं भी पवित्र आत्मा से भर के बोल सकूँ प्रभु जी, आप मेरी भी सहायता और मदद करें प्रभु जी। आपके हाथों में प्रभु जी सौंप देते हुए प्रार्थना विनती को प्रभु यीशु मसीह के नाम से मांगते हैं, आमीन। లూకా పదహారు అధ్యాయము నైన్టీన్ నుంచి థర్టీ వరకు మనం ధ్యానం చేయబోతున్నాం. కానీ నా దగ్గర సమయం చాలా తక్కువ ఉండే, అందుకే నేను ఇరవై ఏడు ఇరవై ఎనిమిదే చదివినాను. ఈరోజు మనం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనంని మనము ధ్యానం చేయబోతున్నాం. మనం రెండు వారాల నుంచి ఇదే వాక్యంని మనము చూసుకుంటూ వచ్చినాం. లూకా పదహారు అధ్యాయము నైన్టీన్ నుంచి థర్టీ వరకు మీరు మొత్తం చదువుకోవచ్చు. మనం చాలా రోజుల నుంచి ఒక వాక్యంని మనం ధ్యానం చేస్తున్నాము. ఇక్కడ మనం చదువుతున్న వాక్యం ఏంటంటే ధనవంతుడు ఇంకా లాజర్ గురించి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్నాము ధనవంతుడు నరకంలో అగ్నిలో కాలుతూ ఉన్నాడు. అబ్రహాం తండ్రి దగ్గర వేడుకుంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, అబ్రహాంకి చెప్తున్నాడు, ఒక్కసారి లాజర్ని భూలోకానికి ఒక్కసారి పంపియండి, నా తండ్రి ఇంట్లో ఇంకా ఇంకా నాకు ఐదు మంది సహోదరులు ఉన్నారు, వాళ్ళు కూడా మారుమనసు పొందలేదు, వాళ్ళు వాక్యంని వినలేదు, వాక్యంని నమ్ముతలేరు. ఒకవేళ వాళ్ళు కూడా చనిపోతే వాళ్ళు కూడా నేనుండే చోట్లోనే వచ్చేస్తారేమో, ఈ నరకంలోకి వచ్చేస్తారేమో, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ బాధపడతారేమో అని అబ్రహాంకి చెప్తున్నాడు. లాజర్ని ఒకసారి భూమి మీదకి పంపి, ఎందుకంటే వా లాజర్ వెళ్ళి నా ఐదు మంది సహోదరులకి వాక్యం చెప్తాడు అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం చాలా రోజుల నుంచి ఒకే ఒక వాక్యంని మనం ధ్యానం చేసినాం. అది ఏం వాక్యం అంటే ధనవంతుడు లాజర్. ధనవంతుడు జీవితం ఎలా ఉండే అంటే ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు, ఏది కావాలా అదే కోరుకున్నాడు, అదే దొరికింది కూడా. ఎందుకంటే చాలా ధనవంతుడు, ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు. కానీ దేవుడు అంటే భయం లేదు, ఎవరికి సహాయం చేయలేదు, ఎవరికి ఒక్కసారి కూడా ఏదైనా కావాలా అని కూడా అడగలేదు.
అలాంటి జీవితం జీవించిండు ధనవంతుడు. కానీ ఒకరోజు చనిపోయినాడు, పాత పెట్టబడ్డాడు. తర్వాత వాక్యంలో మనం చూస్తున్నాం, లాజర్ ఉన్నాడు, దళిద్రుడు రా లాజర్ ఉన్నాడు, రోగంతో ఉన్నాడు, తినడానికి లేదు, ఏం లేదు. కానీ ఒకరోజు ఆయన కూడా చనిపోయినాడు. దేవదూతలు వచ్చినారు, అబ్రహాం సన్నిధికి తీసుకొని వెళ్ళిపోయినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అలాగే అదే రోజు పాత పెట్టిన పాత పెట్టినారు. చనిపోయిన తర్వాత ఈ ధనవంతుణ్ణి కూడా తీసుకోపోయినారు. కానీ ధనవంతుడు నరకంలో ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నరకంలో ఏం రాయబడిందంటే, నరకం ఎలా ఉంటుంది అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ ఏడుస్తున్నాడు, బాధపడుతూ ఉన్నాడు. నీళ్ళ కోసం నీళ్ళు కూడా అక్కడ ఆయనకి తాగడానికి లేదు. దాహమైతుంది, దాహమైతుంది అని ధనవంతుడు అంటున్నాడు. లాజర్ కొంచెం ఏల్ని ఇట్లా నీళ్ళలో ముంచి కనీసం నా నాలుక మీద అయినా వేస్తాడా అని అంతవరకు ధనవంతుడు వేడుకుంటూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అబ్రహాం చెప్తున్నాడు, మన మధ్యలో ఒక లోయ ఉంది, ఇక్కడ ఉన్నోళ్ళు అక్కడ, అక్కడ ఉన్నోళ్ళు ఇక్కడికి అస్సలు రాలేదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనము ఈ లోకంలో పుట్టినప్పుడు ఎక్కడ పుడతాము అంటే ఈ లోకంలోనే పుడతాం, ఈ లోకంలోనే జీవిస్తాం. తర్వాత మన అందరికీ తె మన చాలామందికి తెలియదు, ఈ లోకంలో ఉంటాము. ఒక మనిషి పుట్టినప్పుడు ఈ లోకంలో ఉంటాడు, లోకంలోనే బతుకుతాడు. కానీ చనిపోయిన తర్వాత ఎక్కడ పోతాడు అని చాలామందికి తెలియదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నీకు తెలుసా మరణం తర్వాత కూడా నువ్వు ఎక్కడికి వెళ్ళవచ్చు అని? ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం అనుకుంటాం మరణం తర్వాత మనము దేవుని సన్నిధికి వెళ్తాం. దేవుని సన్నిధికి పోవాలంటే ఎట్లా పోవాలా? నిత్య జీవితానికి వారసుడు అవ్వాలంటే ఏం చేయాలా? ధనవంతుడు ఆయన ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు, దేవునికి లోబడలే, వాక్యంకి లోబడలేదు, ప్రా దేవునికి టైం ఇవ్వలేదు, వాక్యంని ఎప్పుడు చదవలేదు, ప్రార్థన ఎప్పుడు చేయలేదు, ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు. తర్వాత చనిపోయినాడు. పోయినాడు ఎక్కడికి? నరకానికి వెళ్ళిపోయినాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడి నుంచి బాధపడుతూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీకు నాకు నీకు నాకు నిత్య జీవితానికి వారసుడు చేయడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చిండు. ఎప్పుడైతే మనం యేసయ్య నిజమైన దేవుడు, యేసయ్య నా పాపల కోసమే చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, నా కోసమే ఆయన రక్తాన్ని కార్చి నా కోసమే ఆయన తిరిగి లేచిండు అని ఎప్పుడైతే మనం నమ్ముతామో, ఎప్పుడైతే మనం మారు మనసుని పొందుతామో, ఒకవేళ మనం చనిపోయినా కూడా నిత్య జీవితానికి వారసుడైపోతాము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తున్నాము, లాజరేమో చనిపోయిన తర్వాత అక్కడ చనిపోయిన తర్వాత చూసిండు, నేను ఎక్కడున్నాను? నరకంలో ఉన్నాను. అక్కడేమో అగ్ని అగ్ని ఏమో మండుతూ ఉంది, కానీ ప్రాణం కూడా పోతలేడు, తినడానికి లేదు, నీళ్ళు కూడా లేదు, దాహంతో ఉన్నాడు, నీళ్ళ గురించి కూడా బాధపడుతూ ఉన్నాడు. ఆలోచించిండు, అయ్యో నేనైతే నరకానికి వచ్చేసినాను. కానీ ఆలోచించిండు ఏంటంటే, నా తండ్రి ఇంట్లో ఇంకా ఐదు మంది సహోదరులు ఉన్నారు, అంటే నాకు ఇంకా ఐదు మంది సహోదరులు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళు కూడా మారుమనసు పొందలే కదా, వాళ్ళు వాక్యంని చదువుతలేరు, వాళ్ళు వాక్యంని ధ్యానం చేస్తలేరు, వాళ్ళు కూడా నా నాలాగానే ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఒకరోజు చనిపోతారు, వాళ్ళు కూడా నరకానికి వచ్చేస్తాడు అని బాధపడి బాధపడి ఆలోచించి అబ్రహాం దగ్గర వేడుకుంటూ ఉన్నాడు. అబ్రహాంకి చెప్తున్నాడు, ధనవంతుడు అబ్రహాంకి చెప్తున్నాడు, తండ్రి ఒక్కసారి లాజర్ని భూలోకానికి పంపియవా, అక్కడ పోయిన ఐదు మంది సహోదరులు ఉన్నారు కదా, వాళ్ళకెళ్ళి ఈ సాక్ష్యంని చెప్తాడు నరకం ఎలా ఉంటుంది అని. ఈ సాక్ష్యం చెప్తే వాళ్ళు మారు మనసు పొందుతారేమో అని, అందుకే లాజర్ని ఒకసారి పంపి అని అబ్రహాంకి చెప్తూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ అబ్రహాం ధనవంతునికి చెప్తూ ఉన్నాడు, చనిపోయిన తర్వాత ఎవ్వరు నరకం నుంచి భూలోకానికి పోలేరు, పరలోకం నుంచి కూడా భూలోకానికి పోలేరు. ఏదైనా ఛాన్స్ ఉంటే మనం బతుకున్నప్పుడే మనకి ఛాన్స్, ఈ జీవితం ఉన్నప్పుడే మనకి ఛాన్స్. ఈ జీవితంలో ఎప్పుడైతే ఎవరైతే మనకు సేవకులు కానీ పాస్టర్స్ కానీ మనకు వాక్యం ఎప్పుడైతే చెప్తారో ఆ వాక్యంని మనము వినాలా, ఆ వాక్యం మీద విశ్వాసమించాలా. యేసయ్య నా కోసం ఈ లోకానికి వచ్చిండు అని ఎన్నోసార్లు మనము కొన్ని కొన్నిసార్లు వాక్యం మనకి చెప్తుంటే మనం విని విన్నట్టుగా మనము వదిలేస్తూ ఉంటాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ధనవంతుడు నరకానికి ఎందుకు వెళ్ళిపోయిండు అంటే ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు. ఒకవేళ నువ్వు కూడా బ్రదర్ అండ్ సిస్టర్, మీరు కూడా ఒకవేళ ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నారా, ఈ వాక్యం ద్వారా దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం నిత్య జీవితానికి వారసుడు అవ్వాలంటే ఏం చేయాలా? నిత్య జీవితానికి వారసుడు అవ్వాలంటే ఏం చేయాలంటే మనము మారు మనసు పొందాలా. ఈ మారు మనసు ఎలా వస్తుంది? ఎలా పొందుకుంటాం మనం? ఎప్పుడైతే మనము మన పాపాలు క్షమించబడతాయి, యేసయ్య రక్తంతో కడగబడతాం, అప్పుడు మనం మారు మనసు పొందుకుంటాం. మారు మనసు పొందిన తర్వాత మనం ప్రార్థన చేసుకుంటాం, బైబిల్ చదువుకుంటాం, దేవునికి సమయం ఇస్తాం. తర్వాత ఇదంతా మనం చేస్తుంటే అప్పుడు ఒకరోజు చనిపోతాం, నిత్య జీవితానికి వారసుడు అవుతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ ఈ లోకంలో ఉన్నప్పుడు వాక్యంని ఒకవేళ నువ్వు వింటలేవేమో, వాక్యం చెప్పినప్పుడు నీకు నిద్ర వస్తుందేమో, వాక్యం చెప్పినప్పుడు లేచి బయటికి వెళ్ళిపోతున్నావేమో, వాక్యం చెప్ చెప్పిన తర్వాత నేను చర్చికి వస్తానేమో అని ఒకవేళ ఇలాంటి అదే నువ్వు ఆలోచించుతున్నావేమో, ఒకవేళ నీ జీవితంలో నీ ప్రార్థన లే లేదేమో, ఒకవేళ దేవునికి నువ్వు సమయమే ఇస్తలేదేమో, నీ ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నావేమో, మారు మనసు పొందలే ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తుంటే బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యం చెప్తుంది ఒకరోజు మరణం వస్తుంది. ఆ మరణం తర్వాత మనం పోయేది ఎక్కడ? ధనవంతుడు కూడా ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు, పాతబెట్టబడ్డాడు, కానీ నరకంలో ఉన్నాడు. ఆ నరకంలో ఏం రాయబడిందంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ ఎప్పుడు ఏడుపు బాధ తప్ప ఇంకా ఏముండదు. తినడానికి ఆహారం ఉండదు, తాగడానికి నీళ్ళుండదు, ఏడుస్తూనే ఉండాలా, బాధపడుతూనే ఉండాలా అక్కడ. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ మనం ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ మన జీవితం నుంచి దేవుణ్ణే దూరం చేస్తూ ఉంటూ దేవునికి టైం ఇవ్వకుండా మనం జీవిస్తున్నాము అంటే ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. లా ధనవంతుడు అనుకున్నాడేమో, నేను ఇక్కడ నరకంలో బాధపడుతున్నాను, నరకంలో ఏడుస్తున్నాను, నరకంలోనే దాహం దాహంతో ఉన్నాను ఏమో, నా సహోదరులు కూడా రావద్దు అని ఆలోచించుకొని లాజర్కి చెప్తున్నాడు, అబ్రహాంకి చెప్తున్నాడు, అబ్రహాం ఒక్కసారి లాజర్ని పంపియవా, వెళ్ళిన సహోదరులకి ఈ సాక్ష్యంని చెప్తాడు, నరకం అనేది ఉంది అని చెప్తాడు అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యం మనకి చెప్తుంది, పైనుంచి పై చనిపోయిన తర్వాత ఒకవేళ మనం వెళ్ళిపోతే నరకం నుంచి కూడా కిందికి రాలేము, చనిపోతే స్వర్గం నుంచి కూడా మనం కిందికి రాలేము. ఒక్కసారి చనిపోయిన తర్వాత వెళ్ళిపోతే మళ్ళీ మనకి రిటర్న్ అనేది ఉండదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ పరలోకం నుంచి పోయిన వాళ్ళు, నరకం నుంచి పోయిన వాళ్ళు వచ్చి మనకి వాక్యం చెప్తే చనిపోయిన వాళ్ళు మనం ఏమనుకుంటాం, అయ్యో దయ్యం అనుకొని బా దయ్యం అనుకొని దూరం వెళ్ళిపోతాం, మనం వినం మనం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అందుకే బతుకున్న వాళ్ళ వాక్యమే మనము వినాలా. పాస్టర్స్, సేవకులు మన కోసం టైం ఇస్తారు, మన కోసం ప్రార్థన చేస్తారు, వాళ్ళ వాక్యమే మనం వినాలా. ఎప్పుడైతే మనం ఆ వాక్యంని, ఆ వాక్యం కూడా వాళ్ళు ఎలా చెప్తారు అంటే ప్రార్థన చేస్తాడు, అప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళకి ఆత్మతో నింపుతాడు, పరిశుద్ధాత్మతో. అప్పుడు ఆ వాక్యము బయటికి వస్తుంది. ఆ వాక్యం వచ్చినప్పుడు మనం ఆ వాక్యంని మనము వినాలా. వినుట వల్ల ఏమొస్తుంది? విశ్వాసం వస్తుంది. విశ్వాసం వస్తే మన జీవితం మారుతుంది, మన క్రియలు మారుతాయి, మార్మనసు పొందుతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, పాపాలు క్షమించబడతాయి. చనిపోయిన తర్వాత నిత్య జీవితానికి వారసుడైపోతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, లాజర్ తండ్రి సన్నిధిలో ఉన్నాడు, నిత్య జీవితానికి వారసుడైపోయినాడు, విశ్రాంతిని పొందుకున్నాడు. కానీ ధనవంతుడు కూడా చనిపోయినాడు, నరకంలో ఉన్నాడు, కాలుతూ ఉన్నాడు, నీళ్ళ కోసం వేడుకుంటూ ఉన్నాడు. అయ్యో నా సహోదరులు మళ్ళీ ఈడికి రావద్దు అని ఎంత వేడుకున్నాడు. ఎవరు ఆయనకి సహో సహోదరికి వాక్యం చెప్పేటోళ్ళు పైనుంచి కిందికి పోలేరు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మన జీవితంలో కూడా ఒకే ఒక ఛాన్స్ ఉంది. ఆ ఛాన్స్ ఏంటంటే బతుకున్నప్పుడే మన ఛాన్స్ ఇది. మారు మనసు పొందాలంటే ఈ భూమి లోకంలోనే మనం రా మారు మనసు పొందాల. చనిపోయిన తర్వాత మారు మనసు ఉండదు, చనిపోయిన తర్వాత డైరెక్ట్ తీర్పే ఉంటుంది. ఈ బతుకున్నప్పుడే మనం మారుమనసు పొందుకోవాలా, ఈ బతుకున్నప్పుడే దేవుణ్ణి నమ్ముకోవాలా, ఈ బతుకున్నప్పుడే వాక్యంని చదువుకోవాలా, ఈ బతుకున్నప్పుడే దేవునికి టైం ఇవ్వాలా, ఈ బతుకున్నప్పుడే మనము ప్రార్థన చేసుకోవాలా, ఈ బతుకున్నప్పుడే మనము దేవునికి సమీపంగా ఉండాలా. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ దగ్గర కూడా ధనం చాలా ఉందేమో, కానీ దేవునికి టైం ఇవ్వలేకపోతున్నామేమో, బైబిల్ చదవలేకపోతున్నామేమో, ప్రార్థన చేయలేకపోతున్నామేమో, వాక్యంని వినలేకపోతున్నామేమో, దేవునికి అసలు టైం ఇవ్వలేకపోతున్నామేమో నీ జీవితంలో. ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ధనవంతుని దగ్గర కూడా టైం లేకుండే చనిపోయినాడు, నరకానికి వెళ్ళిపోయినాడు, బాధపడుతూ ఉన్నాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య నిన్ను నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు అంటే, యేసయ్యకి ఏం కావాలంటే నువ్వు నేను నిత్య జీవితానికి వారసుడవ్వాలా. నువ్వు నేను ఎవ్వరు కూడా మనము నరకానికి పోవద్దు, మనమందరము ఆయన సన్నిధిలో ఉండాలా అని యేసయ్య కోరిక. మనం మారుమనసు పొందాలంటే ఎట్లా? యేసయ్య నిజమైన దేవుడు ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, యేసయ్య నా పాపాల కోసమే ప్రాణం ఇచ్చిండు, నా కోసమే ఆయన రక్తాన్ని కార్చిండు, నా కోసమే ఆయన తిరిగి లేచిండు అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, ఎప్పుడైతే నువ్వు పాపాల క్షమాపణ పొందుతావు, ఎప్పుడైతే నువ్వు మారుమనసు పొందుతావు, చనిపోయిన తర్వాత కూడా నిత్య జీవితానికి వారసుడైపోతావు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. God bless you.